Hi friends, welcome back to Bhavitha Bata channel. Okay, good evening. ఈరోజు సండే వచ్చేసి నాన్ వెజ్ మటన్ అండ్ ఇంకోటి వచ్చేసి
నల్లి బొక్కలు.
చికెన్. ఓకే, నల్లి బొక్కలు తెచ్చిన వీళ్ళకి ఇద్దరికి, మా భార్యకి హనిగానికి, వీళ్ళకి ఇద్దరికి ఇష్టం. బాజీ పాలు మంచి ఇష్టం, ఇక చాయ్ పెడతాను. ఓకే, ఈవినింగ్ అనుకుంటున్నాం. మార్నింగ్ నుంచి బయట వర్క్ అయింది, ఇంకా ఏమేమో ఇల్లు చదువుకుంటున్నామట. ఇదైతే కొంచెం ఇంకా కడగాలి, నీట్గా సదిరింది, కడగాలి. ఇదైతే కడిగేసింది, బెడ్రూమ్ వచ్చేసి కడిగేసింది. వచ్చేసి అవేమో బకెట్ల మీద పెట్టేసింది. ఓకే, రైస్ బ్యాగ్లా? Okay, rice rice bag.
ఆ బెడ్షీట్ల మీద బెడ్షీట్స్ వేసేసిన ఇక.
ఆహా. ఓకే, రైట్. చాలా అంటే అటు సైడు కిచెన్లో తడుస్తున్నాయి అన్నమాట. ఇట్లా వాసనలు తోమిన వాటర్ అనేది వాటి మీద పడుతున్నాయి, అందుకని అటు బెడ్రూమ్లో పెట్టేసినాం.
ఈడ కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి ఇంకా. ఓకే, కిచెన్ కూడా చదిరేసింది. వావ్, నీట్గా అయింది.
ఇక్కడ చూడు.
వావ్, నీట్గా అయింది.
చూడు, కొబ్బరికాయలు ఆ ట్రేగా తోమి ఆ ట్రేలు వేసిన.
ఓకే, వెరీ గుడ్.
ఆడ చూడు, అది బియ్యమే, అవి బియ్యమే.
ఓకే, ఇక బియ్యం బస్తాలు ఈడే ఉన్నాయి చూడు. ఇంతకుముందు ఇక్కడనే ఉండే, ఈ వాటర్ వచ్చేసి వాటి మీద పడుతున్నాయి అన్నమాట.
అవి బీపిడి బియ్యము, సోనా మసూరియా.
ఇంకా అందుకనే కిచెన్.
ఆ బియ్యం అవి.
బియ్యం. ఓకే, ఇప్పుడు వంట చేద్దాం.
ఇప్పుడు ఏం చేద్దాం? ఇదేంటిది?
Mutton curry.
ఇదేంటిది?
Chicken curry.
ఇది ఎవరికి?
ఇది తేజుకు.
ఇది ఎవరికి?
ఇది మా ముగ్గురికి. తేజు తినాడు అనమాట. తేజు ఫస్ట్ నుంచి తినాడు.
అంటే గ్రేవీ తినేదండి.
గ్రేవీ తినేది ఫస్ట్లో, కానీ ఇప్పుడు అసలే బంద్ చేసిండు. ఇక ఓన్లీ ఇది చికెన్ కూడా ఫ్రై చేస్తేనే తింటాడు, సూప్ తినడు మళ్ళీ చికెన్. అందుకోసమే తేజు కోసం మళ్ళీ సపరేట్గా చికెన్ ఫ్రై. ఓకే, ఇదెందుకు కుక్కర్? కుక్కర్ దేనికి? ఏమున్నా ఏం లేవుగా?
మటన్ మ్యాగ్నెట్ కలిపి అన్ని కలిపి వేసేస్తా.
కుక్కర్లో వేస్తావా? ఓకే, చేసి.
ఇది ఇందులోనా కుక్కర్లోనా?
అమ్మో, ఆ కుక్కర్ విజిల్ వస్తుందో రాదో తెలియదు.
ఇది నాన్ వెజ్ ఎండలే కదా, అట్లానే.
ఏం కాదు, ఉండేసి. అది విజిల్, ఇది విజిల్ వస్తుంది, అది విజిల్ రాదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇలానే ఉండు. ఓకే, ఇటు వచ్చేసి ఇవి ఏంటియో తెలుసా? ఇవి దోశల కోసం ఇవి.
మేము ఈవినింగ్ టైం టిఫిన్ చేసుకుంటాం కదా, వాటి కోసం అని నానబెట్ట. ఈయన ఇలా డ్రెస్ బియ్యం తక్కువ, మినపప్పు ఎక్కువ చూడు.
అవునుగా, అయితే యాక్చువల్లీ ఇప్పుడు సాయంత్రం చేసుకుందామని
ఎందుకంటే మినపప్పు బలం కదా. మార్నింగ్ నానబెట్టిన.
మార్నింగ్ నానబెట్టింది. కాకపోతే ఇక నాన్ వెజ్ తెచ్చిన పోతే రైసే వండేస్తుంది. ఇంకా వాటికి దోశలకి నడవదు. ఇక రేపు మార్నింగ్ చేస్తుంది టిఫిన్.
మార్నింగ్ చేస్తా.
పట్ట ఇప్పుడు పట్టుకుంటావు నైట్?
ఇప్పుడు పడదాం.
అదే నైట్ పట్టి పెట్టుకో, రేపు ఉదయం అంటే మళ్ళీ నేను ఇబ్బంది అవుతుంది.
ఎలా పోతావు హైదరాబాద్ పోతావు?
మళ్ళా మళ్ళా నీకు ఇట్లా ప్లగ్ పెట్టుకోవాలా, పైన సైడ్ ప్లగ్ పెట్టిస్తే నువ్వు తొందరగా ఫినిష్ చేసుకో. ఓకే,
టమాటా పచ్చడి చేస్తా.
అండి.
టమాటా పచ్చడా రేపు? పప్పు కదా?
దోశలు దోశలోకి ఇంకా అదే కర్రీ ఇప్పుడు.
అచ్చా, ఆహా, దోశలకా?
అది అప్పుడు ఆ, అనుకున్నాం కానీ ఇంకా రోజు పల్లి చట్నీ వద్దులే.
కర్రీ కూడా అదేనా? పప్పు అని అనుకున్నాం. అవును వద్దులే రోజు.
అయినా పల్లీలే వండి చి పచ్చిమిర్చి.
లేవా? నేను తెచ్చుకోలే పచ్చిమిర్చిలో ఏమో నిన్న ఆయిల్
ఆ పచ్చిమిర్చి వల్ల అందరికీ స్టమక్
మోషన్స్ అవుతున్నాయి. టమాటా పేను నువ్వు మోషన్లు అయినా సన్న సన్న మిర్చి తెచ్చిన ఒకటి హైదరాబాద్ తేడు, అది మస్తు కారం ఉండడం వల్ల మోషన్స్ అయినాయి.
కుళ్ళిపోయింది, స్టమక్ అంతా
ఇంకా అవి
కుళ్ళిపోయింది స్టమక్ అంతా నీ వల్లనే.
నాకు తెలియదమ్మా అవి ఆ విధంగా
నేను అందుకనే ఇక్కడ తీసుకోనుగా ఆ మిర్చి గ్రీన్ గ్రీన్ మరి ముదిర్ గ్రీన్.
గ్రీన్ కలర్దా? అవును, ఇంకా వేరే మిర్చి తెస్తా నేను సాయంత్రం వెళ్తే బయటికి తీసుకొచ్చి ఇస్తా. నువ్వు టమాటా పచ్చడి చేసుకో రేపు. ఇక రేపటి టమాటా పచ్చడి రేపు ఇక దోశలకు అదే, ఇక లంచ్ బాక్స్లో కూడా అదే పెట్టేస్తాం.
సర్ది కదే
ఓకే, ఇప్పుడు ప్రిపరేషన్ అయితే మటన్ అండ్ చికెన్ చూసేయండి రెండు.
స్టార్ట్ అవుతుంది.
ఓకే అమ్మ అయిపోయిందా?
మటన్ మా
ఓ మటన్ ఓకే.
కొంచెం టమాటా ఉడికాక వాటర్ పోసి విజిల్స్ పెడతా.
ఇప్పుడు
జస్ట్ ఇట్లా మూత పెడతా అంతే.
వాటర్ పెడతా అంతేనా?
ఇంకో ఇదేమో ఇప్పుడే కారం వేసిన, ఇంకా కొత్తిమీర పుదీనా.
అంటే ఆహా అయిపోయి నీకు వచ్చిందట్టుంది ఇది.
ఆ, ఇది అయిపోయింది కొంచెం.
ఏ తొందరగా అయింది కదా చికెన్.
చికెన్ ఫాస్ట్గా అవుతుంది కదా, ఫ్రై కదా ఇంకా.
ఓ తేజుగాంది అయిపోయింది తొందర, తేజుది ఫాస్ట్. ఓకే, ఇది విజిల్ పెట్టాలి ఇక వాటర్ పోసి
ఆ, కొంచెం టమాటా ఉడికాక వాటర్ పోసి విజిల్ పెడితే అయిపోతుంది.
అయిపోతుందా? అంతే. ఇంకా ఎన్ని విజిల్ రావాలి?
ఒక త్రీ లేతదేనా అది?
త్రీ
నీకు తెలియాలి.
కొంచెం అది ఒక మూడు అయితే పెట్టాలి, ఎందుకంటే మెత్త కుడితే మంచిగా డైజెషన్ కూడా అవుతుంటుంది.
త్రీ ఫోర్ పెడతలే.
పెట్టు, డైజెషన్ అయితే తొందరగా ఉడికితే కూడా.
ఇంకా చికెన్ అన్ని రైస్ వండేస్తే.
ఓకే అయితే రైస్ ఇక్కడ రైస్ వండలే.
ఆహా.
ఓకే, రైస్ ఒకటి
ఇది రెడ్ టమాటా పచ్చడి పెడదామని అనుకుంటున్నా. అమ్మ, ఇది ఖరాబ్ అవుతున్నాయి.
రెడ్ టమాటా పచ్చడినా? సరే.
ఎర్రకారం తేజగాడు ఊరికే అడుగుతాడుగా.
ఆహా, కారం ఉట్టి పచ్చిమిర్చి చేయకుండా ఉట్టి కారం వేస్తావా?
ఆ, ఆ.
చెయ్యి మరి అట్లా చెయ్యి ఒకసారి.
అదే అట్లా చేస్తా.
చాలాసార్లు అట్నే చేసినావు.
ఇది మొత్తం చేస్తా.
అది మొత్తం చేసే టమాటాలు మొత్తం
కేజీ కేజీ అని ఉంటుంది, కేజీ అయిపోయినాయి, రేపు తీసుకురా.
చెయ్యి. అయిపోయినా టమాటాలు ఇంకా ఉన్నాయి? రేపు తీసుకొస్తలే మళ్ళీ.
ఆ, కొన్ని కూరగాయలు అట్లే. గోకరకాయ ఉంది, చిక్కుడుకాయ ఉంది.
గోరకాయ చిక్కుడుకాయ ఉందా?
ఆ, ఇంకేం లేవుగా.
సరే తీసుకొస్తాను. ఆలుగడ్డలు అయిపోయినా?
ఆ, అయిపోయినాయి ఆలుగడ్డలు. నిన్ననే మొత్తం వండేసిన కదా.
సరే తీసుకొస్తాను మళ్ళీ.
ఆ.
ఓకే, ఇది మంచి కూర్చోబెట్టలేటుంది, మంచి కూర్చుందా?
పెట్టలే విజిల్, జస్ట్ ఇట్లా మూత పెట్టా.
మూత పెట్టినావా? సరే ఓకేలే. ఓకే, అయిపోయినాక చూపిస్తాను మీకు. ఈ మటన్ కర్రీ ఇది ఫస్ట్ టైం ఉంటుంది ఇలా ఈ విధంగా
మ్యాగ్నేట్ చేసి.
మ్యాగ్నేట్ చేసి ఫస్ట్ టైం వండుతున్నాను అనమాట.
ఉమ్.
చూసేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఇప్పుడు క్లీనింగ్ చేస్తుంది. టైం వచ్చేసి నైన్ కానికి వస్తుంది అనమాట. అంటే ఇప్పుడే అయిపోయింది వర్క్ వచ్చేసి, అందుకే ఇప్పుడు క్లీన్ చేస్తుంది. చాలా రోజుల తర్వాత ఇల్లు కడుగుతుంది అనమాట. చాలా రోజులు అవుతుంది, చాలా అంటే చాలా. ఇప్పుడు బయట కూడా వాటర్ కొట్టేస్తుంది, అట్లే బయట కూడా వాటర్ కొట్టేస్తుంది. చలికి లేవలేకపోతుంది అనమాట, మస్తు చలి పెడుతుంది. అందుకే నైటే వాటర్ కూడా కొట్టేసి ముగ్గేసి పెడుతుంది. అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకంటే బెడ్రూము ఫస్ట్ కడిగి పెట్టింది, ఇంకా అల్లం అనుకుంటే అల్లం చల్లగా ఆరిపోయింది, ఆరిపోయింది ఆల్రెడీ.
పండుకుంటాం కదా ఫ్రెండ్స్.
ఇంకా ఇదొకటే ఎప్పుడు కడుగుతుంది, ఆరిపోయింది అది వచ్చేసి మొత్తం. ఓకే ఆరిపోయింది. ఇక బయట కొట్టేస్తుంది, బయట కూడా వాటర్. ఇక రెండు మూడు రోజుల నుంచి ఇక నైటే కొట్టేస్తుంది. చలికి మస్తు చలి పెడుతుంది ఇక.
ఆ చెత్త తగలబెట్టవమ్మ అగ చూడు, ఎక్కువ ఈడు వరకు చేసినాయి ఆ కుప్పలో ఏంటివో మరి.
అంతా సెట్. ఆ కోళ్ళు కూడా ఆ కోళ్ళు కూడా తోముతా ఉన్నాయి చెత్తని.
ఆహా, కోళ్ళే అంటున్నాను.
కోళ్ళే కోళ్ళే తోముతున్నాయి చెత్తను మొత్తం.
అమ్మ వీడు మళ్ళీ.